అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని కాదని మోసం చేస్తారు. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మీకు చాలా సపోర్ట్గా ఉంటారు. దీనివల్ల మీరు డిప్రెషన్ నుండి బయటకు రాగలుగుతారు. ఈరోజు మీరు చూసినట్లయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. జీవితంలోకి వెళ్ళి అత్యుత్తమమైనటువంటి రోజు ఈ రోజు కాబోతుంది. మీ భాగస్వామితోటి మీరు చాలా మంచి సమయం గడపబోతున్నారు. అంతా అందంగా పరిష్కారం అవుతుంది. ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది. పనిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ ఆలోచనలను అర్థం చేసుకోవాలి. ఉద్యోగులు ఈరోజు తమ పని పట్ల చాలా అంకితభావంతో పనిచేస్తారు. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి పని మీద. పారిశ్రామిక రంగంలో వారికి విద్యుత్ లోపం, కార్మిక సమస్యల వల్ల ఇబ్బందులకు లోనవుతారు. కొంతమంది మీ నుండి ధన సహాయం కూడా ఆర్జిస్తారు. మతపరమైన విషయాలపై కూడా ఆసక్తి మీకు పెరుగుతుంది. కొన్ని జటిలమైనటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కొన్ని మంచి అవకాశాలు కోల్పోతారు. కుటుంబం నుంచి ఆశించిన సహకారం అందుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా ఒత్తిడి తగ్గుతుంది. శుభకార్యాల్లో చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అనుకూలమైనటువంటి విషయాలు జరుగుతాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మరియు ఉద్యోగ ప్రయత్నాలు కూడా మరింత అనుకూలిస్తాయి. విద్యార్థులకు అవకాశాలు కొన్ని చేజారుతాయి. మధ్యాహ్నం పూట వ్యాపారంలో మంచి విషయాలు అనేవి మీకు లభించుతాయి. ప్రయోజనాలు కూడా పొందుతారు. మరి తెలిసి వస్తుంది. దాని గురించి విద్యార్థులకు అవకాశాలు గురించి చాలా ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఆటంకాలు చాలా వస్తాయి. సహకారం మరియు డబ్బు ఈరోజు కాస్త ఆలస్యంగా అందుతుంది. మరి ఈరోజు చూసినట్లయితే ఆలోచనలను ఆలోచిస్తూనే ఉంటారు. భాగస్వామ్య వ్యాపారంలో పరిస్థితి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. పని చెల్లింపు లేదా ఆశించిన డబ్బు కోసం ఆలస్యం కావచ్చు. మానసిక రూపంలో బలహీనతలు అనుభవిస్తున్నందున ప్రతిదీ కూడా మీకు మరి అనుకూలంగానే మరి ఉండవచ్చును. ప్రేమికులతో అమ్మాయిల కోసం ఈరోజు డేటాను కలిగి ఉండటానికి అవకాశాలు ఉంటాయి. ఇంటి పెద్దల సలహా సహకారాన్ని కూడా అనుసరించండి. ఈ రోజు మీరు చూసినట్లయితే సామర్థ్యం ప్రకారం పనుల విజయం సాధిస్తారు. సరైన బడ్జెట్ చేయడానికి ఇది అవసరము. మధ్యాహ్నం వ్యాపారంలో మంచి ప్రయోజనాలు అందుతాయి. లక్కీ సంఖ్య ఎనభై మూడు, లక్కీ కలర్ అయితే బంగారు. ఆ పరిహారంలో చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటారు. మరియు ఈరోజు ఇంట్లో ఉదయాన్నే సూర్యుడు రాకమునిపే దీపం వెలిగించాల్సి ఉంటుంది పూజా గదిలో. ఆ తర్వాత మీరు మహాగణపతి మూల మంత్రం పదకొండు సార్లు జపించిన తర్వాత ఓం నమో వెంకటేశాన్ని నూట ఎనిమిది సార్లు జపించాల్సి ఉంటుంది. పరిహారం చేయటం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి. అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.